మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఈ శుభవేళ నా దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించాలని కోరుకుంటున్నాను. ఆ దీవెనను మీకు కలగాలని ఆశిస్తూ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యం మనల్ని జీవింపజేస్తుంది, ఆశీర్వాదకరంగా మారుస్తుంది, సాక్షులుగా నిలబెడుతుంది. మనం చాలాసార్లు మన పిల్లలను చూసి బహుగా ఆనందిస్తాం. కానీ మనం పిల్లల యందు ఆనందపడినట్టుగా వాళ్ళ చదువును బట్టి కానీ, వాళ్ళ రాబడి బట్టి కానీ, వాళ్ళ విషయాల్లో సంపాదన బట్టి కానీ మనం ఎంతగా సంబరపడతాం. అయితే దేవుడు మనను చూసి సంబరపడుతున్నాడా? మనకు ఆయన తండ్రి కదా. దేవుడు మనకు తండ్రి, మనం ఆయన బిడ్డలం. మన బట్టి దేవునికి సంతోషం కలుగుతుందా లేదా అని ఎప్పుడైనా ఆలోచించాలిగా. ఒకవేళ ఇప్పటికే మీరు ఆలోచిస్తే మంచిది, ఆలోచించకపోతే ఈ రోజున ఆలోచించండి. నన్ను చూసి నా దేవునికి సంతోషం ఆనందం కలుగుతుందా? ఎప్పుడు ఎలా కలుగుతుందో ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. కీర్తనాకారుడు ముప్పై ఏడవ కీర్తనలో ఇరవై మూడవ వాక్యంలో చక్కని మాట రాయబడింది. వారి ప్రవర్తనను చూసి ఆయన ఆనందించును. దేవుడు మన ప్రవర్తనను చూసి ఆనందిస్తాడట. అంటే దేవునికి మన సంపాదన, మన తెలివితేటలు, మన ఇల్లు పొలాలు పెరగటం తరగడం దానితో సంబంధం లేదు. ఆయనకి మన ప్రవర్తన చూసినప్పుడు ఆనందం కలగాలట. ఆనందం కలిగితే ఆయన పడే సంబరం అంతా ఇంత కాదుగా. మరి మన వ్యక్తిగత జీవితంలో దేవుని ఆనందపరిచే ఒక నడత, ఓ ప్రవర్తన మనం కలిగి ఉన్నామా? యోసేపు తన జీవితాల్లో కష్టాల మధ్యలో నడిచి వెళ్ళాడు. అట్లాంటి పరిస్థితులు తన ప్రవర్తన ఎంత జాగ్రత్తగా కాపాడుకున్నాడు. ఆయన ప్రవర్తన చూసి ఆనందించేవాడు. ఓహో, గొప్పింటి బిడ్డను రంగురంగు వస్త్రాలు వేసుకున్న వ్యక్తిని నేను బానిస వస్త్రాలు వేస్తే కూడా నీతిగా నడిచాడుగా. ఖైదీలో తీసుకెళ్ళి ఖైదీ వస్త్రాలు వేస్తే కూడా అక్కడ కూడా యథార్థంగా నడిచాడుగా. ఇతని ప్రవర్తన నాకు నచ్చింది. ఆ ఇంట్లో భయంకరమైన శోధన వచ్చింది స్త్రీ వలన, కానీ దానిలో కూడా నమ్మకంగా నడిచాడుగా. అంటే వాని ప్రవర్తన చూసి దేవుడు సంతోషిస్తాడట. ఈరోజు నాకన్నా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మీ అందరికీ నేను చెప్పగలిగిన మాట, మన ప్రవర్తనను మనం జాగ్రత్తగా గమనించాలి. కొన్నిసార్లు మన ప్రవర్తన బాగుండపోతే మనల్ని కన్నవాళ్ళు ఎంత అసహించుకుంటారు. మా అక్కచెల్లెలు కూడా వాడు నా తమ్ముడు అని చెప్పడానికి ఇష్టపడరుగా. మరి దేవుడు నీ ప్రవర్తన చూసేట్టుగా యోసేపు లాంటి పవిత్రమైన ప్రవర్తన, దానియేలు లాంటి మచ్చలేని జీవితం జీవించగలగాలిగా. అలా ఎప్పుడైతే జీవిస్తామో ఆయన ఏం చేస్తాడు? ఇక్కడ ఉంది, యెహోవా అతని చేయిని పట్టుకుని ఉన్నాడు.
అంటే నీ ప్రవర్తన ఆయనకి ఇంపుగా ఉంటే నీ చెయ్యి పట్టుకుంటాడట. ఒకవేళ పరిస్థితుల ప్రభావం, కష్టం, కన్నీళ్లు, ఎదురు దెబ్బలు తగిలి పడిపోతున్నా ఏడుసార్లు పడిపోయినా నిన్ను లేపి నిలబెడతాడు. అంటే నీ ప్రవర్తన ఆయనకి నచ్చింది. మీరు బాగా ఆలకించండి. ఇంచుమించు ఎస్తేరుతో చాలామంది రాణి అవటానికి వచ్చారు. కానీ ఎస్తేరు ప్రవర్తన ఒకటి అతగాడికి నచ్చిందిగా. మరి ఈ రోజున సంఘంలో చాలామంది ఉన్నారు, సమాజంలో చాలామంది ఉన్నారు. నీకన్నా మంచి పని చేసేవాళ్ళు ఉన్నారు, త్యాగమూర్తులు ఉన్నారు, ఆరాధికులు ఉన్నారు, ఆస్తిపరులు ఉన్నారు, కొన్ని ఘనకార్యాలు చేయగలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు అంటాడు, వీళ్ళ ప్రవర్తన నాకు ఇష్టంగా ఉండాలి. మరి ఈ మాట విన్నాక ఐశ్వర్యం కంటే, పదవి కంటే, పది మందిలో గౌరవం కంటే, మనం సాధించిన పథకాల కంటే మన ప్రవర్తన దేవునికి ఇంపుగా ఉంటే, ఆయన గాని చేయి పట్టుకుని ఉంటే ఎన్నడూ పడిపోవుగా, ఎన్నడూ దిగజారిపోవుగా, ఎన్నడూ నీవు భిక్షమెత్తడం అనే కార్యం ఉండదుగా. ఎందుకో ఓ సేవకుడిగా బ్రతిమలాడుతూ మీతో చెబుతున్నా, దేవునికి ఇష్టమైన ప్రవర్తన అనగా నువ్వు పవిత్రంగా కడగబడి పాపాన్ని మానుకున్నవాడవై ఉండాలి. పవిత్ర నీ ప్రవర్తన దేనికి ఇంపుగా ఉండాలి అంటే నువ్వు పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ యేసును పోలి నడవాలి. నీ ప్రవర్తన ప్రభువుకి ఇష్టంగా ఉండాలంటే దుష్ట సాంగత్యానికి దూరంగా ఉండాలి. నీ ప్రవర్తన ప్రభువుకి ఇంపుగా ఉండాలి అంటే ఎల్లప్పుడూ నీవు దేవునిపై ఆధారపడి ప్రార్థన ద్వారా ఆయన నడిపింపులో నీవు ఉండగలగాలి. ఆహా, ఎంత ముచ్చటగా రాయబడ్డాయి. ఎప్పుడైతే ప్రతిష్ట కలిగి ఉంటావో, వేర్పాటు జీవితం కలిగి ఉంటావో, నమ్మకంగా ఉంటావో, ప్రేమను కనపరుస్తూ ప్రేమతో నడుస్తావో, నీ ప్రవర్తన ఆయన ఇంపుగా ఉంటుందిగా. సౌలేమో దావీదును చంపాలనుకుంటాడు. దావీదుకి సౌలు దొరికితే అతను క్షమాభిక్ష పెట్టి ప్రాణాన్ని కాపాడాడు. ఎవరి ప్రవర్తన దేవునికి ఇంపుగా ఉంది? ఆ తర్వాత దావీదు రాజయ్యాడుగా. ఆ విధమైన ప్రవర్తన మీకుంటే మీ చేయి పట్టుకుని ఈ రోజు నుంచి ఉన్నత స్థాయికి నడిపించునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడును ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, ప్రవర్తన సరిచేసుకోవడానికి కృప చూపించండి, చీకటి అపవిత్రత నుంచి దూరపరచండి, వాళ్ళ యొక్క కుటుంబ విషయాల్లో మేలు చేయండి. చదువులు, ఉద్యోగాలు, వ్యాపారం, చేతి పని, కష్టార్జితం అన్ని విషయాల్లో మీ హస్తం తోడుగా ఉంచండి. మొండి సమస్యలు పరిష్కారమును, సంతానం లేని వారికి సంతానమును, ఆరోగ్యం కరువైన వారికి ఆరోగ్యమును, ఇంట్లో ఐక్యత, ప్రార్థన, పవిత్రత, రక్షణ భాగ్యంతో నడిపించండి. వాడు చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండి దీవించి మేలు దీవెన వారి చేతిని పట్టుకుని నడిపించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.